Bigg Boss Telugu season 8 2 వారాలు పూర్తి చేసుకుని మూడో వారంలోకి అడుగుపెట్టింది. ముగిసిన 2 వారాల్లో బెజవాడ బేబక్క, శేఖర్ బాషా ఎలిమినేట్ అయిన విషయం తెలిసిందే. థర్డ్ వీక్లో కూడా 8 మంది ఎలిమినేషన్కు నామినేట్ అయ్యారు. ఈ నామినేషన్ ప్రక్రియ వాడివేడిగా సాగింది. ఇక రేషన్ కోసం పెట్టిన టాస్కులు అయితే ఓ రేంజ్లో రచ్చ జరిగింది. ఆ సన్నివేశాలు చూసిన ప్రేక్షకులు ఇది బిగ్ బాస్ హౌసా లేక చేపల మార్కెటా అంటూ ఫన్నీ కామెంట్స్ సైతం చేశారు. రేషన్ టాస్క్లో నిఖిల్, అభయ్ క్లాన్స్ ఇద్దరి మధ్య గట్టి ఫైట్ చోటు చేసుకుంది. ఇరు గ్రూప్ కంటెస్టెంట్ల మధ్య మాటల యుద్ధమే కాదు, చేతల యుద్ధం కూడా చోటు చేసుకుంది. ఇక ప్రభావతి 2.0 టాస్క్ అయితే వేరే లెవెల్. గుడ్ల కోసమైతే సభ్యులందరూ కుస్తీ పాట్లు పట్టారు. ఇక ఈ వారంలో ఎవరు నామినేట్ అవుతారన్న ఆసక్తి నెలకొంది. అయితే ఇప్పుడు ఈ సీజన్ను మరింత హైప్ తీసుకొచ్చేందుకు బిగ్ బాస్ పెద్ద ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తోంది. మూడో వారంలో ఎలిమినేట్ అయ్యాక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఒక బ్యూటీని తీసుకురావాలని బిగ్ బాస్ టీం అనుకుంటోందని సమాచారం. టీఆర్పీ రేటు ఏమాత్రం తగ్గకుండా ఉండేందుకు హాట్ బ్యూటీని తీసుకురావాలని భావిస్తోన్నట్లు తెలుస్తోంది. ఇంతకు ఆ బ్యూటీ ఎవరనే సందేహం మీకు కలుగుతోంది కదా. ఇంకెవరో కాదు, బిగ్ బాస్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన Nayani Pavani. Bigg Boss Telugu season 7లో ఈ అమ్మడు అడుగుపెట్టిన వారంలోనే తిరుగుముఖం పట్టింది. కేవలం ఒక్క వారమే ఉండి ఎలిమినేట్ అయింది. ఈ క్రమంలోనే ఇప్పుడు మరోసారి ఈమెను తీసుకురావాలని బిగ్ బాస్ టీం అనుకుంటోందని టాక్. బిగ్ బాస్ 7 నుండి బయటకు వచ్చిన ఆమె నీతోనే డ్యాన్స్ 2.0లో యావర్తో జంటగా వచ్చింది. ఇక్కడ కూడా ఈ అమ్మడు మొదటి వారంలోనే ఆ షోకు గుడ్ బై చెప్పేసింది. ఈ అమ్మడి షోలకు సంబంధించి ఇలా ఉంటే మరోవైపు సోషల్ మీడియాలో ఫుల్ క్రేజ్ సొంతం చేసుకుంది. తన హాట్ ఫోటోలతో నెటిజన్లకు కాక పుట్టించింది. ఈ అమ్మడికి ఇన్స్టాలో మిలియన్ చేరువగా ఫాలోవర్స్ ఉన్నారు. పలు షార్ట్ ఫిలిమ్స్, స్పెషల్ సాంగ్స్ చేస్తూ ఆకట్టుకుంటోంది. ఈమెను తీసుకొస్తే బిగ్ బాస్కు మరింత వ్యూస్ వస్తాయని ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ సీజన్ 8లో మూడో వారం విషయానికి వస్తే అభయ్, మణికంఠ, సీత, విష్ణుప్రియ, యష్మి గౌడ, ప్రేరణ, నైనిక, పృథ్వీ నామినేషన్స్లో ఉన్నారు. మణికంఠ, పృథ్వీలో ఒకరు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని టాక్ వినిపిస్తోంది. మరో 2 ఎలిమినేషన్లు ముగిశాక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండొచ్చని తెలుస్తోంది. బిగ్ బాస్ 8లోకి నయని పావని లేదా మరొకరి ఎంట్రీ ఉంటుందని తెలియాలి అంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ఇప్పటి వరకు చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.